నమస్తే అందరికీ, welcome to Anjali happy vlogs. ఈ రోజైతే Arya కలెక్షన్స్ బాగా ట్రెండ్ నడుస్తుంది కదా శారీస్, అయితే కస్టమర్స్ తెచ్చుకున్నారు, కొన్ని శారీస్ చూపిస్తా. అట్లనే Arya కలెక్షన్స్ లాగానే ఇంకో ఇంకో షాప్ ఉందనమాట, ఈయనే మా దమ్మాయి కూడా దగ్గర భవానీ గద్వాల్ శారీ హౌస్ ఏదో ఉంది. అక్కడ కూడా సేమ్ మన Arya కలెక్షన్లో ఉన్నట్టే ఉన్నాయి శారీస్ అనమాట. సో వాళ్ళు తెచ్చుకున్నారు కాబట్టి నేను చూస్తున్నాను, నేనైతే పర్సనల్గా వెళ్ళి చూడలేదు. ఒకళ్ళ దగ్గర ఉంటే ఎవరైనా పోయి తెచ్చుకుంటారు కదా, ఆషాఢం ఆఫర్ నడుస్తుంది. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ Arya కలెక్షన్ చూస్తే తర్వాత భవానీ గద్వాల్ హౌస్ ఉంది కదా, ఆ వీడియో ఆ శారీస్ చూస్తాను అనమాట. చూడండి, ఇది Arya కలెక్షన్ శారీ. మీరు వీడియోస్లో డాలీ కట్టుకొని ఉంటుంది. ఆ ఇంకోటి ఏంటంటే ఆ డాలీ ఎవరైతే యాంకర్ ఉంటారో ఆమె ఇటు దమ్మాయిగూడ కూడా వచ్చిందనమాట, వచ్చి వీడియో చేసి పెట్టింది. చూడండి, భవానీ గద్వాల్ శారీ హౌస్ ఏదో ఉంది అది పేజ్, ఇన్స్టాగ్రామ్ పేజ్. సో ఇదైతే శారీ సూపర్గా అనిపిస్తుంది కదా, ఆషాఢం సేల్ కింద. అంటే స్టార్ట్ అయిన నెక్స్ట్ డే, అంటే అమావాస్య అయినాక నెక్స్ట్ డేనే పోయి తెచ్చుకున్నారు అనమాట. ఫస్ట్ డే కొట్టుకొని మరి తెచ్చుకున్నారు. ఇది శారీ చెక్స్, తర్వాత ఇది బ్లౌజ్ అనమాట. సో ఇది ఏంటంటే పట్టు చీర లుక్, బ్లౌజ్ బార్డర్తో వస్తుంది అనమాట. సో దూరం నుంచి చూస్తే ఒరిజినల్ డూప్లికేట్ అనేది తెలియదు, దగ్గరకు వస్తే కానీ అర్థమైపోతుంది. ఇదైతే ఒకసారి బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ ఫిఫ్టీ అనుకుంటా, సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీన్ ఫిఫ్టీ అంతే కాస్ట్. ఆషాఢంలో ఎంత తక్కువ వచ్చిందంటే నాకు తెలియదు, ముందు విషయం నాకు తెలియదు. ఇదైతే వర్తే అనిపిస్తుంది అనమాట. ఇది ఒకసారి లంగా ఓణీలు కుట్టాలి, ఇవన్నీ ఒక రెండు మూడు లంగా ఓణీలు కుట్టాలి, మిగతా బ్లౌజెస్ కుట్టాలన్నమాట. సో ఇంకోసారి ఇది ఫ్యాన్సీ, మన సెమీ గద్వాల్ కాదు, సెమీ పట్టు కాదు, ఇది ఫ్యాన్సీ శారీ. ఇది కూడా లంగా ఓణి కుట్టాలి. కలర్ కాంబినేషన్ అయితే మంచిగా కనిపిస్తుంది. కలర్స్ అయితే డార్క్ బాగుంటాయి Arya కలెక్షన్స్లో. వీడియోస్ చూస్తాం కదా ఇన్స్టాగ్రామ్లో, బాగుంటాయి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట, two thousand one hundred two hundred. ఇది ఫ్యాన్సీ అనమాట, పట్టు కాదు, ఫ్యాన్సీ టైప్ ఉంది కొద్దిగా. అంటే చూస్తే కట్టుకుంటే అయితే పట్టు లుక్ వస్తుంది, మంచిగా ఉంది, షైనింగ్ అంత సూపర్ కనబడుతుంది అనమాట. సో ఇది పెద్ద బార్డరు, ఇది చిన్న బార్డర్. ఇది ఒకసారి, ఇది కూడా లంగా ఓణి కుట్టాలి. సో నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా Arya కలెక్షన్ శారీయే. ఇది కూడా లంగా ఓణి కోసం, అంటే ఫ్యాన్సీలో పట్టులో ప్రతిదీ డార్క్ కలర్స్ ఎందుకని లైట్లో తెచ్చుకున్నాం, నడుస్తుంది కదా ఇప్పుడు ట్రెండ్ లైట్ కలర్స్. సో దానికి బోనాలకు అనుకుంటా ఇవన్నీ. బాగుంది కదా శారీ. దీని కాస్ట్ వచ్చేసి just six hundred six fifty అంతే. చూడడానికైతే మంచిగానే ఉంది, అంటే బ్లౌ లంగా ఓణి వాటి కుట్టుకున్నప్పుడు ఇది మంచి షైనింగ్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ అంటే వర్తే, తీసుకోవచ్చు. కలర్ కూడా బాగా అనిపిస్తుంది అనమాట, అంటే ఫోటోల కంటే రియల్గానే మంచిగా కనిపిస్తుంది ఈ చీర.
సో నెక్స్ట్ ఈ శారీ సేమ్ ఈ ఇందాక తీసుకున్న ఈ గ్రీన్ రెడ్ కాంబినేషన్ ఈ శారీ. ఇది దీని మీద రేట్ ఉంది చూడండి, సెవెంటీన్ ఫిఫ్టీ. Arya కలెక్షన్ అనమాట. చూడండి ట్యాగ్ అదే కదా, Arya కలెక్షన్. బాగుంది చీర, కట్టుకుంటే కూడా మంచి కలర్ కాంబినేషన్. ఇది డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ సై ఈ కలనేత షేడ్ అంటారు కదా, డబుల్ షేడ్ అట్లుంది. చీర కూడా మంచి డీసెంట్గా ఉంది. ఇది మాత్రం బ్లౌజ్ కుట్టాలి. నాకైతే నచ్చినాయి శారీస్, అంటే ఈ రెండు షాప్స్లో శారీస్ అయితే నాకు నచ్చినాయి. నెక్స్ట్ ఈ భవానీ గద్వాల్ శారీస్ అని అన్నా కదా, ఒక నిమిషం నేను ఆ పేరు కూడా సరిగా వాళ్ళకి వస్తలే, ఆ బ్యాగ్ చూపిస్తా. యా కరెక్టే చెప్పిన, భవానీ గద్వాల్ శారీ హౌస్ దమ్మాయి కూడా. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోరి, ఎందుకంటే మా వాళ్ళే మస్తు మంది చుట్టుముట్టు, మేము ఉండేది దమ్మాయి కూడా కదా, మా చుట్టుముట్టు ఎవరైనా ఉంటే వెళ్తారు. సో ఇది నెక్స్ట్ కలెక్షన్ శారీస్ ఇప్పుడు చూపించిన కదా ఆ షాప్లో అనమాట. ఇది ఇంకా Arya కలెక్షన్తో పోటీ పడేటట్టు ఉందన్నమాట. సేమ్ రేట్లు కూడా ఇవి. ఈ శారీస్ అయితే ఇక్కడ ఏంటంటే ఫైవ్ థౌజండ్కి ఇవి త్రీ త్రీ శారీస్ తీసుకుర్రు. ఇది ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్ అనమాట. సో పడితే అనిపించింది నాకైతే. ఇంకా ఫైవ్ థౌజండ్కి ఫోర్ శారీస్ కూడా ఉన్నాయి. వాళ్ళు ట్వంటీ శారీస్ ఏమో తీసుకున్నారు అంటే పెళ్ళికి పెట్టుబడులకి. ఈ శారీ అయితే సూపర్ కాంబినేషన్ ఉంది, నాకైతే నచ్చింది. ఇంకా షైనింగ్ ఇంకా మంచి, అంటే కలర్ కాంబినేషన్ వల్ల షైనింగ్ వస్తుంది, లుక్ వస్తుంది. షైనింగ్ అనేది ఇక జరీ వల్ల, జరీలో వాడే దారం వల్ల లుక్ వస్తుంది. ఎంత బాగా అనిపిస్తుంది కదా, నాకైతే ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది, సూపర్ నచ్చింది. సో ఈ శారీ ఇంకా టూ శారీస్ కలిపి ఫైవ్ థౌజండ్ అనమాట. సింగిల్గా అయితే ఇయ్యరంట, సింగిల్గా పర్చేస్ చేస్తే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. నెక్స్ట్ కలర్ ఇది. బట్ట కూడా సేమే అనిపిస్తుంది, అంటే రెండు షాపులలో అంటే యాంకర్ కూడా సేమే ఉంది, బట్ట కూడా సేమే అనిపిస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ ఏం కాదు, పట్టుకి బోనాలకి బతుకమ్మకి కట్టుకోవచ్చు, పట్టులకి వస్తుంది. ఎందుకంటే మనం పొద్దంతా అది కట్టుకున్నా కూడా ఉబ్బరిస్తుంది, బరువు అవుతుంది. సో ఇవి లైట్ వెయిట్ ఉంటే మంచిగా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఇంత డార్క్ ఒరిజినల్ పట్టులా వెతకాలి, చాలా వెతకాలి అనమాట. వీటిలో అయితే బాగా ఈజీగా దొరుకుతాయి. సో ఇది ఇంకో శారీ అనమాట. సో బ్లౌజ్ ఏమో ముచ్చటేటో చెప్తున్నా, బ్లౌజ్ చూపించాలిగా. ఇది బ్లౌజ్ సూపర్ వచ్చింది, బ్లౌజ్ రెడ్ కలర్ మంచిగా ఉంది, అంటే ఆ రెడ్ బాగుంది ఆ కలర్. ఇంకోటి కూడా రెడ్ బార్డరే, బ్లాక్ శారీ అనమాట. సో ఇది ఒక శారీ, ఇది రెడ్ బ్లాక్ ఒక్కటి దాని మించి ఒకటి ఉన్నాయి శారీస్ అయితే. ఇంకా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అంటే నేను ఈమె వెళ్ళొచ్చినాక ఆ పేజ్లో చూస్తే మంచిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆషాఢం సేల్ నడుస్తుందంట.
సో ఇది బ్లౌజ్, ఇది కూడా రెడ్డే. వీళ్ళు పెళ్ళికి తీసుకున్నారు అనమాట. పెళ్ళి కంటే ముందు జరుగుతాయి కదా పెళ్ళి కొడుకు అట్లాంటివి, వాటి కోసం అనమాట. So black red combination, ever green. ఇదొక శారీ. సూపర్గా అనిపిస్తున్నాయి కదా శారీస్ అయితే. ఈ త్రీ శారీస్, ఇది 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 ఈ త్రీ శారీస్ ఫైవ్ థౌజండ్ అనమాట. ఇంకా కొన్ని ఫోర్ ఫైవ్ థౌజండ్కి ఫోర్ శారీస్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆమె తీసుకుంది, నాకు నచ్చినాయి. మేము ముందు తీసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ పెట్టి తీసుకున్నాం అట్లాంటి శారీస్. అవి ఇప్పుడు చాలా తక్కువకి వచ్చినాయి అనమాట. సో ఒకటైతే ఇయ్యరంట, త్రీ ఫోర్ తీసుకోవాల్సిందే పక్కా. ఇవైతే శారీస్ అంటే నాకు మంచిగా అనిపిస్తే నేను వీడియో చేస్తున్నా, ఇదేం ప్రమోషన్ కాదు ఏం కాదు. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.